అది కోవిడ్ వ్యాక్సిన్ల ఫలితమే. ఏది కొన్ని జబ్బులు వస్తున్నాయి చూడు, అవన్నీ మొత్తం కోవిడ్ వ్యాక్సిన్ల ఫలితమే అని చెప్తుండ్రు. ఇక గుండె, మెదడు, రక్త సంబంధిత వ్యాధులకు కారణం అదే. 8 దశల్లో 9.9 కోట్ల మందిపై స్టడీ, వారిలో 13 రకాల ఆరోగ్య సమస్యలు ఉన్నాయట. అమ్మని అమ్మ, ఈ కోవిడ్ వ్యాక్సిన్ వల్లనే అనేకమైనటువంటి వ్యాధులు ఉన్నాయట. ముఖ్యంగా గుండె, మెదడు, రక్త సంబంధిత ఆ సమస్యలు ఈ కోవిడ్ వ్యాక్సిన్ వల్లనే వచ్చినాయట. ఈ సమస్యల్లో ఏకంగా పూర్తిగా అట్లా పరిశీలన చేస్తే 13 రకాల వ్యాధులు ఏర్పడ్డాయని చెప్తున్నారు. ఇక 22, ఇక కంటికి కనిపించని కరోనా వైరస్ మానవాళిపై పంజా విసిరిన వేళ ఆ ప్రాణాంతక వైరస్పై పోరాటంలో కోవిడ్-19 వ్యాక్సిన్ ఆ ఆశాదీపంలా కనిపించింది. ఇక వైరస్ స్వైర విహారానికి అడ్డుకట్ట వేసింది, ఇంతవరకు బాగానే ఉంది. కానీ కరోనా వ్యాక్సిన్ తీసుకున్న వారిలో గుండె, రక్త సంబంధిత వ్యాధులు మొదలైపోయినాయా. ఇది చాలా డేంజరస్ పరిస్థితి. కరోనా వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళంతా ఇగో ఈ కరోనా వ్యాక్సిన్ ఎందుకు కనిపెట్టినట్టు ఉన్న కరోనా, ఆ కరోనాతో అసలు చచ్చిపోయినరా చచ్చిపోలేదా, మృత్యువాత పడరా పడలేదా తెలియదు. కానీ ఈ వ్యాక్సిన్ వేసుకుంటే 13 రకాల రోగాలు ఏర్పడ్డాయట. ఇప్పుడు ఎవరు చెప్పుకోవాలి, ఎవరు తీర్చాలి ఈ ఆర్ధనాదాలు? ఇవన్నీ పక్కన పెట్టేసి ప్రధాన పార్టీలు, రాజకీయాలు, ఓట్లు ఓట్లు ఇగో దీని మీదనే పడ్డాయి. ఇక గదిలో వ్యక్తి నిద్రిస్తుండగా ఇల్లు కూల్చివేత. ఇక శిథిలాలు మీద పడి అక్కడికక్కడే వ్యక్తి మృతి. ఇక కూకట్పల్లి ఠాణా పరిధిలో ఘటన చోటు చేసుకుంది. మృతుడు శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి రాజు. ఈ రాజు అనేటువంటి మృతుడు గదిలో